నెల్లూరు జిల్లా కాకానిని విచారిస్తున్న పోలీసులు. తెల్లవారుజామున వెంకటాచలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య పరీక్షలు పూర్తి. కోర్టులకు వేసవి సెలవులు కావడంతో గూడూరులో కాకుండా నేరుగా న్యాయమూర్తి ముందు హాజరుపరిచే అవకాశం.
మరి కాసేపట్లో కాకానిని వెంకటగిరిలో న్యాయమూర్తి ముందు హాజరుపరచనున్న పోలీసులు. అక్రమ మైనింగ్ కేసులో ముద్దాయిగా ఉన్న వైసీపీ మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిని బెంగళూరులో అరెస్ట్ చేసిన ఏపీ పోలీసులు నెల్లూరుకు తీసుకొచ్చారు. మొదట కాకాని గోవర్ధన్ రెడ్డికి వెంకటాచలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం విచారణ కోసం నెల్లూరు జిల్లా పోలీస్ ట్రైనింగ్ కాలేజీకి తరలించారు. అక్కడ కాకానిని విచారిస్తున్నారు. ప్రాథమిక విచారణ పూర్తయిన అనంతరం గూడూరు కోర్టులో హాజరుపరచాల్సి ఉండగా, ప్రస్తుతం కోర్టులకు వేసవి సెలవులు ఉండడంతో వెంకటగిరిలో ఉన్న న్యాయమూర్తి ముందు కాకానిని హాజరుపరిచే అవకాశం ఉంది. కాకాని అరెస్ట్ విషయం తెలుసుకున్న వైసీపీకి చెందిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున నెల్లూరు పోలీసు ట్రైనింగ్ కాలేజీ వద్దకు, అలాగే వెంకటగిరికి చేరుకుంటున్నారు.
కోర్టు వెంకటగిరి అక్కడ కాకాణిని కోర్టు హాజరుపరిచిన తర్వాత అక్కడి నుంచి కోర్టు హాజరుపరిచిన తర్వాత మ్యాజిస్ట్రేట్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మీదే పూర్తిగా కూడా రిమాండ్కి తరలించేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా చూస్తూ ఉంది. నెల్లూరు
తీ, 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 తీ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.